Hello hi అండి, నమస్తే. Welcome back to new golden properties. ఇప్పుడు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి గొల్లపూడిలో గ్రూప్ హౌస్లో మనకు 2 BHK flat తూర్పు ఫేస్ కలిగింది. ఈ ప్రాపర్టీ ఈ ప్రాపర్టీ మనకు సేల్కి అయితే వచ్చింది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి మనకు గొల్లపూడిలో ఈస్ట్ ఫేసింగ్ కలిగిన 2 BHK flat అనమాట. ఇది టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి నైన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ అండి. ప్లింత్ ఏరియా వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ అండి. Only two wheeler parking. Undivided share అయితే ఇరవై గజాలు అయితే మనకు రిజిస్ట్రేషన్ అయితే చేస్తారు. దీని ప్రైస్ వచ్చేసి ట్వంటీ త్రీ ల్యాక్స్ అండి. దీనికి కన్స్ట్రక్షన్ జరిగి కూడా నాలుగు సంవత్సరాలే అవుతుందన్నమాట. ఇది వచ్చేసి మనకు ఎక్కడ కూడా సీలింగ్ వుడెన్ వర్క్ అయితే చేసి లేదండి, ఓన్లీ సీలింగ్ వర్క్. తర్వాత కింద అయితే మనకు మార్బుల్స్ అయితే చేసి ఉన్నాయండి. ఇది టూ బిహెచ్కేనండి. రెండు బెడ్రూమ్లో కూడా రెండు అటాచ్ వాష్రూమ్స్ ఉన్నాయండి. రెండు వాష్రూమ్స్ కూడా మనకు వెస్ట్రన్ కమోడ్ వాష్రూమ్స్ అయితే ఇచ్చారు. దీనికి కిచెన్ పక్కనే మనకు వాష్ ఏరియా కూడా ఉందండి. ఇది కిచెన్ అండి. ఇది కిచెన్ చూసారండి. ఇది కిచెన్లో ఓన్లీ వెంటిలేషన్ ఉంది. పైన ర్యాక్స్ అయితే ఇచ్చారు మనకు పాత సామాన్లు అవి పెట్టుకోవడానికి కానీ ఏదైనా కానీ కిచెన్లో అయితే మనకు అది ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు వాష్ ఏరియా అండి. ఇది హాల్కి పక్కనే వాష్ ఏరియా అయితే వచ్చింది. కిచెన్ వాష్ ఏరియా రెండు పక్క పక్కనే వచ్చినాయండి. ఇది వచ్చేసి మెయిన్ హాల్ అనమాట. తూర్పు ఫేస్లో కలిగిన ఇది 2 BHK flat. ఈ ప్రాపర్టీ మీకు నచ్చినట్లయితే కింద ఇచ్చిన మా కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయగలరు. మేము అయితే ఈ ప్రాపర్టీ మీకు విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. ఇది గొల్లపూడిలో వచ్చిన పోస్ట్ ఆఫీస్ రోడ్లో, గొల్లపూడి పోస్ట్ ఆఫీస్ రోడ్లో అయితే మనకి ప్రాపర్టీ అయితే వచ్చిందండి. Thank you.